అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఏదైనా ఫంక్షన్కి తయారు కావాలనుకోండి, ఏమో లేట్ అవుతుంది. అవి ఎక్కడెక్కడున్నాయో ఆర్నమెంట్స్, ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ అని అన్నీ తీసుకుంటున్నాం, ఇయర్ రింగ్స్ అని అవన్నీ ఎక్కడెక్కడో పడేస్తూ ఉంటాం, అవన్నీ దొరకడం కష్టం. అలాంటప్పుడు లేట్ అవుతుంది ఫంక్షన్కి తయారు కావాలంటే. అలా లేకుండా ఉండడం కోసం మా పాప ఇయర్ రింగ్స్ ఫుల్గా కొంటుందండి. ఎక్కడికి వెళ్ళినా టూ సెట్స్ అయినా పట్టుకొని రావాల్సిందే బయటికి వెళ్తే, అలా తెస్తుంది అనమాట. అన్నీ ఆ మధ్య టిప్ టాప్ కవర్లో వేసేదండి, అవి చిరిగిపోవడం మొదలైంది. అట్లా వేస్ట్ అవుతుందమ్మా అంటే ఇది ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది భలే బాగుందండి. చూడండి, ఇట్లా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మనం హారాలు చైన్స్ వేసుకోవాలంటే ఆ మధ్యలో ఉన్న బిళ్ళలు తీసేసుకోవాలి. కానీ ఎక్స్ట్రా ఇచ్చిండండి. మొత్తం సెట్ చేసినాక ఇలా ఉంది. అయితే ఇంకా అవి కాక కూడా ఇంకా టూ త్రీ సెట్స్ ఇచ్చాడనమాట. ఇలా మనం తీసుకొని మనం సెట్ చేసుకోవచ్చు. అంటే హారాలకు లెంత్ ఎక్కువ ఉంటుంది కదండి, మన దగ్గర ఉన్న సెట్స్ని బట్టే అక్కడ సెట్ చేసుకోవచ్చు అండి. అయితే చూడండి ఎన్ని ఉన్నాయో మా ఇంట్లో. అయితే మా పాప దగ్గర కూడా కొన్ని ఉన్నాయండి. అయితే వీటిని ఇట్లా సెట్ చేద్దామని అన్నీ అలా పోసాను. ఇది పాపడి బిళ్ళ అండి. అలా క్లిప్ కూడా నా దాన్ని పెట్టేసి ఉంచుతా అనమాట. అంటే హెయిర్కి ఆ టైంలో దొరకదు కదండి. అలా సెట్ చేసుకోవడం వల్ల మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తొందరగా దొరుకుతుంది. ఇది వడ్డాణం లెక్క యూజ్ చేయొచ్చు, మెడలో హారం లెక్క చేయొచ్చు అండి. బాగుంటుంది ఇది. బేగం బజార్లో తీసుకున్నాను అది. ఇవి చూడండి అన్నీ కొన్ని కొన్ని అన్నీ దేని దానికి సపరేట్ చేశాను. చేసేసి దాంట్లో ఇయర్ రింగ్స్ వేరే అలా సెట్ చేసుకున్నానండి. చాలా బాగుందండి ఇది. రేటు కూడా చాలా తక్కువ అనమాట. మీకు ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఫ్లిప్కార్ట్లో పెట్టానండి ఇది. ఇలా అన్నీ సెట్ చేశాను అనమాట. మనకు బ్రాస్లైట్లు వేరే, ఇయర్ రింగ్స్ వేరే, చైన్స్ వేరే. అంటే మన దగ్గర ఉన్న వాటిని బట్టి అక్కడ ఆ స్పేస్ని మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకొని పెట్టుకున్నారనుకోండి, చాలా బాగా అనిపించింది నాకైతే. అయితే ఇవి తొందరగా రెడీ కావచ్చు అనమాట. మనం ఫంక్షన్కి వెళ్ళాలన్నప్పుడు ఈ బాక్స్ ఆ బాక్స్ ఒక్కటి ఓపెన్ చేసామనుకోండి, ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు వెంటనే. అయితే లాంగ్ చైన్స్ కోసమని మధ్యలో తీసేసాం కదండి, అవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసుకోవాలన్నమాట. ఆ బిళ్ళలు అవి తీసేసుకున్నాయన్నీ మనకు ఎక్స్ట్రా ఉంటాయి కదా, ఎక్స్ట్రా కూడా ఇచ్చాడు. అవి ఇవి ఒక టిప్ టాప్ కవర్లో పక్కన పెట్టేసుకున్నాను. ఇలా సెట్ చేసుకున్న తర్వాత చాలా అందంగా ఉంది కదండి. మీకు నచ్చింది లేనిది కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.